Welcome to Kirak TV. Raashi Khanna ఆమె ఇప్పుడు కొంత ఒక సందర్భంలో ఒకానొక సమయంలో కూడా చాలా భయపడ్డారట. రాశి ఖన్నా ఆ భయపడిన దానికి సంబంధించి ఒక ఇంట్రెస్టింగ్ కామెంట్ అయితే చెప్పుకొచ్చింది. అసలు ఆమె ఎందుకు భయపడ్డారు, ఏ సినిమా చేస్తున్నప్పుడు భయపడ్డారు, ఇవన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా మీరు కనుక రాశి ఖన్నా అభిమానులు అయితే తప్పనిసరిగా ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మన kirak tv ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. రాశి ఖన్నా గారు ఊహల గుసగుసలాడే సినిమాలో telugu ప్రేక్షకులకు కూడా పరిచయమైన విషయం మనందరికీ తెలుసు. అందాల తార రాశి ఖన్నా అనేది కూడా మనకు తెలుసు. అయితే తొలి సినిమాతోనే తనదైన నటనతో ప్రేక్షకులందరూ కూడా ఒక్క రకంగా చెప్పాలంటే మెస్మరైజ్ చేసింది ఈ చిన్నది అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే క్యూట్ యాక్టింగ్తో ప్రేక్షకులను కూడా కట్టిపడేసింది. తొలి సినిమాతోనే మంచి విజయాన్ని కూడా అందుకున్న రాశి ఖన్నాకు ఆ తర్వాత వరుసగా ఆఫర్లు అయితే వరుసగా వస్తున్నాయి, ఆఫర్లు క్యూలు కట్టాయి. బాలీవుడ్, టాలీవుడ్ అంటే టాలీవుడ్లో ఎక్కువగా టాలీవుడ్ యంగ్ హీరోల సరసన కూడా నటించి అవకాశాన్ని కొట్టేసింది. ఆ తర్వాత తెలుగుతో పాటుగా మలయాళం, హిందీ సినిమాల్లో కూడా నటించి తనకంటూ ఒక గుర్తింపును తెచ్చుకున్నది అక్కడ కూడా. కాగా తాజాగా ఊహలు గుసగుసలాడే సినిమా విడుదలైన 10 ఏళ్ల గడిచిన సందర్భంలో ఈ సందర్భంగా ఆమె ఇచ్చినటువంటి ఒక ఇంటర్వ్యూలో రాశి ఖన్నా పలు ఆసక్తికరమైనటువంటి విషయాలను కూడా పంచుకున్నారు. టాలీవుడ్లో 10 ఏళ్ళు పూర్తి కావడంతో ఈ బ్యూటీ అందాన్ని కొంత వ్యక్తం చేసింది. అంటే దానికి ఉన్నటువంటి అందంతో పాటుగా తన వ్యక్తిగతంగా కొన్ని జరిగినటువంటి సినిమా ఇండస్ట్రీలో షూటింగ్లో జరిగినటువంటి కొన్ని విషయాలతో పాటుగా ఇక్కడ పంచుకున్నారు. అయితే తెలుగులో 10 ఏళ్ళు పూర్తి చేసుకున్నటువంటి ఆ సందర్భంలో ఆ విషయాన్ని ఆమె నమ్మలేకపోతుందట. ఎందుకంటే ఊహలు గుసగుసలాడే సినిమాతో పరిచయం అయ్యి ఇండస్ట్రీకి ఇప్పుడు 10 ఏళ్ళు పూర్తి అయిపోయిందా అన్న ఒక ఆశ్చర్యంలో కూడా ఉన్నారు. ఆ విషయాన్ని ఆమె నమ్మలేకపోతున్నానని కూడా చెప్పుకొచ్చింది. అయితే తొలి సినిమా సమయంలో కూడా తనకు telugu భాష రాదని, ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ సంస్కృతి తెలియదని కూడా ఆమె చెప్పుకొచ్చారు. అభిమానులు వారు ఒక ఇంటి మనిషిలా, సొంత మనిషిలా కూడా నన్ను చూసుకున్నారు ఇక్కడ ఉన్నటువంటి అభిమాన్ ఫ్యాన్స్ అంతా కూడా అని చెప్పుకొచ్చారు ఆమె. ఇక తన ప్రతి ప్రతిభను నిరూపించుకోవడానికి దర్శకులు అవకాశాలు ఇస్తున్నారనేసి కూడా చెప్పుకొచ్చింది. అంటే తన ప్రతిభను నిరూపించుకోవడానికి తన టాలెంట్కు తగ్గట్టుగా దర్శకులు కూడా తనకు అవకాశం ఇస్తూ ఉన్నారనేసి కూడా చెప్పుకొచ్చింది ఈ ముద్దుగుమ్మ. అయితే తన టాలెంట్ను నమ్ముకొని తన ప్రయాణంలో భాగమైన ప్రతి ఒక్కరు కూడా, అంటే తన టాలెంట్తో పాటుగా తనకు అవకాశం ఇచ్చారు కదా, కాబట్టి వాళ్ళందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని చెప్పుకొచ్చింది.
తొలి సినిమా చేస్తున్న సమయంలో చాలా భయపడ్డానని చెప్పుకొచ్చింది రాశి. కొన్నాళ్ళ తర్వాత నటిగా ఇంత కంఫర్ట్ ఇచ్చింది ఆ సినిమాతో కదా అని అనుకున్నాను. కాకపోతే ఈ సినిమా ఊహలు గుసగుసలాడే సినిమా విడుదలై 10 ఏళ్ళు గడిచినా నిన్న మొన్న అన్నట్టుగా మనకు అనిపిస్తుంది అని చెప్పుకొచ్చింది. ఆ సినిమాలో తన నటనకు వచ్చినటువంటి ప్రశంసలు ఇప్పటివరకు కూడా నేను మర్చిపోలేనని, దానికి ఎప్పుడూ తన మనసులో ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుందనేసి కూడా చెప్పుకొచ్చింది. telugu సినిమా ప్రేక్షకులు తన పైన కురిపించినటువంటి ప్రేమను నేను ఎప్పుడు కూడా వెలకట్టలేనంటూ కూడా సంతోషాన్ని వ్యక్తం చేసింది ఈ బ్యూటీ. కాబట్టి ఆమె మొదటి సినిమా అన్నప్పుడు 100% ఎవరికైనా సరే తనకు మొదటి సినిమా చేసినప్పుడు ఆటోమేటిక్గా ఆ కంగారు, ఇక్కడ ఉన్నటువంటి కల్చరు, ఇక్కడ ఉన్నటువంటి సంస్కృతి ఇవేవి కూడా తనకు తెలియవు కాబట్టి ఆమె ఆ సందర్భంలో కూడా భయపడ్డాను ఈ సినిమా చేస్తున్నప్పుడు. కాకపోతే నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు సపోర్ట్ ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను అనేసి కూడా చెప్పుకొచ్చింది రాశి ఖన్నా. కాబట్టి ఈ సినిమా తొలి సినిమా అన్నప్పుడు ప్రతి ఒక్కరికి కూడా కొంత ఫియర్ అయితే ఉంటుంది. రాను రాను వాళ్ళు సినిమా చేసే కొద్దీ వాళ్ళకి ఆటోమేటిక్గా ఒక మంచి గుర్తింపు, దాంతోపాటుగా వాళ్ళ నటనలో రాను రాను అభివృద్ధి చెందిపోతారంటే డెవలప్ అయిపోతారు. కాబట్టి ఆ రకంగా ఫస్ట్ సినిమాలో కొంత భయపడిందంటే అది విషయం. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు కనుక రాశి ఖన్నా అభిమానులు అయితే తప్పనిసరిగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది kirak tv.